బంద్ చేస్తాము. అందరూ స్కూల్ అయిపోయిన తర్వాత మర్చిపోయి వెళ్తే కాసేపు ఉండి బంద్ చేసి వెళ్తాము. తర్వాత గ్రౌండ్లో ఎవరన్నా తిని వేస్తుంటే అవి చేయొద్దని చెప్తాము.
తీసేస్తారు.
అది
మీరు తీసేస్తారా, వాళ్ళతో తీపిస్తారు?
చెప్పి వాళ్ళకి చెప్పి
వాళ్ళు గొడవ పెట్టుకుంటారు అనుకో,
మేడం వాళ్ళకి కంప్లైంట్ చేస్తాం తర్వాత.
మనం తీసేయాలి, వాడికి సిగ్గు వస్తుంది, అంతే కదా. గాంధీ గాంధీ మార్గం అదే కదా. వాడు తీయన్నాడు అనుకోండి, మనమే తీసేసి వేయాలి బయట. వేస్తే ఒకసారి రెండోసారికి వాడికి బుద్ధి వస్తుంది, అంతే కదా. భవిష్యత్తులో ఏమవుదాం? ఒక్కరు లాస్ట్ నుండి ఎవరు మాట్లాడతలేరు, మనం కొంచెం ఓపెన్గా మాట్లాడుకుందాం. నేను రాత్రి మొహం కడుక్కొని పడుకుంటాను వాళ్ళు ఎంతమంది? అబద్ధాలు చెప్పారు, ఫ్రెండ్స్ మధ్యలో అబద్ధాలు. మొహం కడుక్కోవడం అంటే బ్రష్ చేయడం, బ్రష్ చేసి పడుకుంటా అనే వాళ్ళు ఎంతమంది? ఎంతమంది కరెక్ట్గా ఒక పదిహేను మంది ఉన్నారా, ఇరవై మంది ఉన్నారు? సో మిగతా వాళ్ళందరూ కడుక్కోరండి. ఈ రోజు నుండి ఏం చేయాలి మనం? రాత్రి కూడా బ్రష్ చేసుకోవాలి, ఓకేనా? చెప్పండి. తెల్లవారి స్మెల్ ఉండదు. ఏం చేసే ముందర వాష్ చేసుకుంటారా హ్యాండ్స్? అవన్నీ మీకు చెప్పారుగా, అవన్నీ చేసుకోవాలి. మరి మరి సార్ మరీ చిన్నపిల్లలు చేస్తున్నారా? లేదు కదా. సో మనం ఒక కొత్త విషయం ఏం తెలుసుకున్నాం? నైట్ కంపల్సరీ బ్రష్ చేసి పడుకోవాలి. దానివల్ల ప్రయోజనం ఏంటి? పిప్పి పళ్ళు రావు, వాసన రాదు.
ఆన్లైన్లో అది త్రూ స్మార్ట్ ఫోన్స్ కానీ ఎక్కడైనా త్రూ ఆన్లైన్ సిస్టంలో జరుగుతుంది. ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ అడిగారు కదా మీరు, బ్యాంక్ నుంచి బ్యాంక్ మెసేజెస్ అని చెప్పి కాల్స్ చేసి ఓటీపీస్ అడగడం అలాంటివి, లింక్స్ పెట్టడం, దాన్ని ఓపెన్ చేయడం లాంటివి ఆ, అడగడం వల్ల లిటరసీ పీపుల్ అయితే లిటరేట్ పీపుల్ అయితే అవన్నీ మాకు తెలుసు, మేమేం చెప్పము అని కొంతమంది చెప్తారు. ఈ లిటరసీ పీపుల్ ఏం చేస్తారు, నిరక్షరాస్యులు అంటే అవునా బ్యాంక్ నుంచి అంట, మళ్ళీ ఖాతా క్లోజ్ అయిపోతుందంట అని చెప్పి వాళ్ళకి ఓటీపీస్ అవన్నీ చెప్పడం ద్వారా వాళ్ళ అకౌంట్స్లో ఉన్న మనీ అంతా ఆ, పోవడము అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
అరే ఎంత హుషారు ఉంది అమ్మాయి. ఏం పేరు నీ పేరు?
గీతా దుర్గా.
అయితే ఇక నుండి ఒక పని చేద్దాం, సైబర్ క్రైమ్ గురించి మీరు అవేర్నెస్ చేసేటప్పుడు ఈ అమ్మాయిలా తీసుకోపోండి ఊర్లలో.
ట్రేస్ చేసి మన ఇంట్లోకి మన ఇంట్లో ఉన్న బొమ్మ బంగారంని అంతా దోచేయడం లాంటివి కూడా చేస్తారు.
ఓ వెరీ గుడ్, ఇది కొత్తది నాకు ఎప్పుడో విన్నా.